ఏం చేస్తున్నావు?
వేరుశనగ పప్పు వేపుతున్నా
ఎందుకు ఏం చేస్తున్నావు?
కజ్జికాయల్లోకి.
కజ్జికాయలు కదా, ఏమేమి వేసావు చెప్పమా? ఏమేమి ఎంత వేసావు?
కొబ్బరి అర కేజీ, నువ్వులు పావు కేజీ, పంచదార అర కేజీ,
యాలకులా?
యాలకులు కొంచెం
అవి ఎంత వేసావు?
పావు కేజీ.
ఇక్కడ పెట్టు. మిక్సీ పట్టాలి ఏమన్నా? వీటిలో ఏం మిక్సీ పట్టాలి?
మిక్సీ మిక్సీ వేరుశనగపప్పు కొబ్బరి
ఏ పప్పు, కొబ్బరి.
కొబ్బరి మిక్సీ పట్టాలి.
ఇంక పంచదార నువ్వులు ఏం మిక్సీ పట్టవుగా?
పట్టను.
నెయ్యి వేసావు దీంట్లో?
నెయ్యి కొంచెం వేసి అయిపోయా.
వేపాలి ఇంక ఇది. ఇప్పుడు ఇవన్నీ వేసావు కదమ్మా, ఇది మిక్సీ పడతావు.
ఇది ఇది మిక్సీ పట్టాలి.
ఇది నెయ్యి వేసి అయిపోయావు, పంచదార మామూలుగా వేసేస్తావు.
మొత్తం కలిపి కలిపి పెట్టు.
ఇంక ఇవే నాకు కజ్జికాయ లోపల వేసేది ఏమన్నా వేస్తావా? జీడిపప్పు ఏమన్నా వేస్తావా?
జీడిపప్పు వేయాలి.
జీడిపప్పు వేస్తావు. పిండి ఏమేమి? పిండి పైన పిండి ఏంది?
మైదా మైదా నెయ్యితో కలుపుకోవాలి.
ఒట్టి మైదా ఒకటేనా? గోధుమ పిండి కూడా?
మైదానే
ఒట్టి మైదా, ఒట్టి మైదా. మైదా ఎంత వేస్తున్నావు
కేజీ
దాంట్లో? డాల్డా ఏమేవా?
నెయ్యి
నెయ్యి వేసుకోవాలి. సరే కలిపేటప్పుడు చూపిస్తా. వేస్తాము పంచదార దీంట్లో వేసావు దాంట్లో, ఇంకా అంతేనా?
వేసేసాను. అర కేజీ పంచదార కొంచెం ఉంది.
కొబ్బరి పొడిను వేరుశనగ పప్పు పొడి వేయాలి.
కొంచెం
యాలకులు కూడా వేసేయి. యాలకులు కూడా వేస్తావా? ఇంకా రెండు పొడి పట్టి దీంట్లో కలిపేస్తావు. ఇంక లోపల పిండి ఇంక ఇంతే.
ఇంకంత జీడిపప్పు కొంచెం వేస్తా.
తీసుకురాపో. దేంట్లో వేస్తున్నామా? నెయ్యా? వేపాలా? ఇది అయిపోయిన తర్వాత దీంట్లో కలుపుతావా? కొబ్బరి మిక్సీ పట్టింది, కరెంట్ ఉందా లేదా? ఉందా?
చూడాలి.
ఏంది మా జీడిపప్పులు వేస్తున్నావా? వేపావా? ఇంకా చిన్న చిన్న చేస్తున్నావు ఏంది?
ఏపి లావి బాగా.
మా అమ్మ చక్రాలు కూడా చేసింది. మేము వచ్చినప్పటి నుంచి పాపం ఏదో ఒకటి చేస్తుంది. చక్రాలు వీడియో తీయలేకపోయా. ఇవన్నీ మిక్సీ పట్టాలి. మా అమ్మ ఈరోజు ఏం కూరలు చేసిందంటే చికెన్ ఫ్రై, పప్పు, రొయ్యలు, అంతేనా?
అంతే.
వేసేసిన పల్లీలు. ఇంకేంది, కొబ్బరి పట్టుకురావాలిగా.
కొబ్బరి పట్టుకు రావాలా?
కొబ్బరి పొడి
కొబ్బరి పొడి
కలుపుమా. మా అమ్మ చక్రాలు చేయడం అయిపోయింది, అవి తినేయడం కూడా అయిపోయింది కదమ్మా ఒక రోజులో.
ఉంది, ఇంకా ఉందిలే కొంచెం.
ఇంకా కొంచెం బాగా తినేసారు కదా కూర్చొని.
కొంచెం. ఆ,
ఇది పక్కన పెట్టేసి తర్వాత పిండి కలుపుతావా?
ఉమ్,
ఒకవేళ బెల్లం వేయాలంటే అత్త
వేసుకోవచ్చు.
పంచదార బదులు బెల్లం వేసుకోవాలి.
పంచదార బదులు బెల్లం మిక్సీ పట్టాలా లేక అట్లా
ఉమ్,
తురమాలు అంటారు.
తురుమాలా?
ఉమ్,
మిక్సీ పడితే గడ్డ పట్టేసింది కదమ్మా బెల్లం అంతా.
తురిమితే కరిగిపోదు అత్త మరి నూనెలో వేస్తే?
అవును.
అత్త ఒకవేళ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు మళ్ళీ.
ఏం పట్టు ఏం ఏం మిక్సీ పట్టిద్ది?
ఆహా, ఇది కజ్జికాయల పిండి మిగిలిపోయింది అనుకో, ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో?
పెట్టుకోవచ్చు, ఒక వారమైనా ఉంటుంది.
ఒక వారమైనా ఉంటుందా?
ఆ, ఏం కాదు. జల్లి
అమ్మ నెక్స్ట్ పిండి కలుపుతుంది. మా ఎంత పిండి వేసావమ్మా?
ఎవ్వరు కనిపించకూడదు. కేజీ పిండి.
కేజీ. ఏం పిండి అది?
మైదా.
మైదానా? కేజీ మైదా, డాల్డా వంద గ్రాములు.
వంద.
సరే కలిపి చూపిద్దాం. వేసి హాయ్ చెప్పు.
హాయ్.
డాడీ వెళ్ళిపోయాడుగా, డాడీ వెళ్ళిపోయాడుగా.
చాక్లెట్
చాక్లెట్ ఎవరు తెచ్చారు?
మీకు కావాలి చాక్లెట్?
చాక్లెట్ ఎవరు తెచ్చారు?
పదిరానా.
పెద్దనాన్న తెచ్చాడా? డాడీ వెళ్ళిపోయాడా చెప్పు.
మీకు కావాలా మీకు?
డాడీ వెళ్ళిపోయాడా?
హాయ్ నాన్న. హాయ్.
హాయిగా ఉండు డాడీ అంటుంది.
మీ మీకు కావాలా చాక్లెట్?
పిండి చెల్లిస్తుందా? ఏం వేస్తున్నామా? ఉప్పా?
ఇదో.
మామూలు వీడియో.
ఉప్పు వేసావమ్మా?
ఆ, ఉప్పు
ఇప్పుడు ఏందది?
సోడా.
సోడా కూడా వేయాలా?
ఉమ్, కొంచెం.
మమ్మీ, ఏం చేస్తున్నా?
ఆడుకుంటున్నా.
సరే, ఆడుకో.
మా ఏం వేస్తున్నా?
వంద.
డాల్డా వేడి చేసావా? అయిపో కాలిద్దాం.
ఆ,
పోసి
జెస్సీ నాన్న పిలుస్తున్నాడు ఇలా నీకు సర్ప్రైజ్ అమ్మా.
ఉమ్, ఉమ్,
పోసేసింది మీ అమ్మమ్మ కొన్నంత ఆత్రం.
ఉమ్. నీళ్ళు పోసి కలపాలి. మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను. ఇంకింత ఏమి వేయక్కర్లేదు దీంట్లోని, కలిపేయడమే మామూలుగా.
ఇంకేమి
చపాతి పిండి లాగినా గోధుమ పిండి కూడా వేస్తారే, ఒట్టు మైదానేనా? సరే, మొత్తం కలిపాక ఒకేసారి చూపిస్తాను.
అది పక్కన లాగి శిష్య, అది పక్కన లాగుతాను.
ఎంతసేపు ఉండాలి మా నానాల పిండి?
ఒక అరగంట నానాలి.
అరగంట పట్టిద్దా? సరే, తర్వాత చూపిద్దాము చేసేటప్పుడు.
అరగంట పట్టింది.
అయిపోయిందా? ఇప్పుడు దాకా నేను కూడా ఉండలు చేస్తా, ఎంత వీడియో తీయలేకుండా. పిండి చూపిమ్మా, ఇంకా ఎంత ఉంది? ఇంకా చాలా వస్తాయిగా. అమ్మకిచ్చే
ఆగుమే,
వచ్చిద్దా రాదా చూడమా.
సరిపోదు కదా.
సరిపోయింది.
దగ్గర పెట్టు, ఇక్కడ పెట్టు, కనబడుతుంది.
అన్నీ పెట్టేదా తీస్తావా?
అదిగో కొంచెం చూపిస్తా చూద్దాం.
అన్ని కజ్జికాయలు తీస్తావా?
అమ్మమ్మ చూడమ్మమ్మ, దాని డౌన్ కండివా?
పక్కన
ఏ నూనెలో కొంచెం
అంటే నువ్వు కొంచెం పగలకుండా వేయాలి. ఎందుకు మరీ తగ్గిస్తున్నావు? కొంచెం వెయ్యి.
వేసేస్తా. కాగాలిగా ఇంకా సరిపోద్దా?
నీకు అలా కనిపిస్తుంది, తీగ అలాగే అయిపోతుంది.
లే. ఇద్దరా ఎద్దు. అయిపోయింది కజ్జికాయలు.
చెప్పిన ఇప్పుడు కూడా.